అందానికి బంధం చేశానొకనాడు ఆ అందమే. ఏమై చెప్పు, ఏమై చెప్పు. ఈ కోరస్
బంధమాయన్. నవీను జాగ్రత్త, ముళ్ళులు గుచ్చుకుంటాయి.
ఓకే ఓకే. బా బాగుంది లోపల,
మొత్తం ప్రదేశం అయితే ఇక్కడ లోపల చల్లగా ఉంది, మంచిగా వెదర్ గిట్లా, ఎలాంటి ఎండ అనేది కూడా లేదు మనకు. ఇగో ఇప్పుడు మీరు చూసుకోవచ్చు, మొత్తం చెట్లే అనమాట, మొత్తం చెట్లు. ఇగో ఇప్పుడు తాత తీస్తున్నాడు చూడు, మన దాజు దంచుతాడు దంచుతాడు.
ఇవన్నీ చెట్లే.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to our channel. ఈరోజు స్పెషల్ వచ్చేసి ఏంటంటే మన నవీన్ అయితే హార్వెస్టర్కి వెళ్ళిండు కదా ఇన్ని రోజులు, ఇక మన దగ్గరికి అయితే వచ్చేసిండు అనమాట. ఇక వచ్చేసిండు కాబట్టి ఇక్కడ మన మన ఊర్లో ఈతవనం అనేది అయితే ఒకటి ఉంటుంది, చిన్నపాటిది అనమాట. ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది, వచ్చేసి తాతదే అనమాట. ఇప్పుడు ఆ ఈతవనంలోకి మనమే స్వయంగా వెళ్ళి మనమే కళ్ళు తీసుకొని చెట్టు దగ్గరనే కళ్ళు తాగుదాం. ఇంకోటి ఇక మన నవీన్ కూడా వచ్చేసిండు కాబట్టి ఇక చాలా రోజులు అవుతుంది కలవక, ఫస్ట్ వచ్చింది కాబట్టి ఇక కళ్ళు తాగాలనేసి వనంలోకి అయితే తీసుకొచ్చిన.
హాయ్ ఫ్రెండ్స్,
ఇంకోటి వచ్చేసి సల్పి కళ్ళు అనేది అయితే మన దగ్గర దొరుకుతుంది మాచిరెడ్డిపల్లెలో. అది లాస్ట్ వీడియోలో లాస్ట్ వరకు చెప్తా నేను, సల్పి కళ్ళు ఎట్లుంటుందో ఆ చెట్టు కూడా నేను చూపిస్తా, వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి. సో మనం ఇప్పుడైతే వనంలోకి వెళ్ళి వనం అయితే చూసుకోవచ్చు. మొత్తం ఎన్ని చెట్లు ఉంటాయి తాత ఇక్కడ? మొత్తం
ఓ వంద జత దాకా ఉంటాయి.
వంద చెట్లు ఉంటాయి అంటే ఇక్కడ ఈత చెట్లు మాత్రమే, ఈత చెట్లు, ఖర్జూరా చెట్లు, ఇంకోటి వచ్చేసి సల్పి చెట్లు. ఇవి మొత్తం మీకు వీడియోలో లాస్ట్ వరకు అయితే అంతా కవర్ చేసి చూపిస్తా. ఇప్పుడైతే మనం కళ్ళు తాగుదాం రండి. చలో. ఇప్పుడు మనకు మనకు తాత అయితే ఏడు సంవత్సరాలు అవుతున్నాయి అని చెప్తున్నాడు ఈ చెట్లు అనేది పెట్టుకొని.
బాగుందిగా ఇంకా లోపల.
ఇప్పుడైతే అన్ని చెట్లు అయితే కళ్ళు అయితే అవుతలేదు అనమాట, కొన్ని చెట్లు అవుతున్నాయి లోపల. ఇప్పుడు మనం కిందికి వెళ్ళాలంటే ఇట్లా ఒంగోని వెళ్ళాలి, ఈ ముళ్ళులు గుచ్చుకుంటాయి జాగ్రత్త నవీను, జాగ్రత్త, ముళ్ళులు గుచ్చుకుంటాయి.
ఓకే ఓకే. బా బాగుంది లోపల,
మొత్తం ప్రదేశం అయితే ఇక్కడ లోపల చల్లగా ఉంది, మంచిగా వెదర్ గిట్లా, ఎలాంటి ఎండ అనేది కూడా లేదు మనకు. ఇగో ఇప్పుడు మీరు చూసుకోవచ్చు, మొత్తం చెట్లే అనమాట, మొత్తం చెట్లు. ఇగో ఇప్పుడు తాత తీస్తున్నాడు చూడు, మన కోతులు అనేది రాకుండా మనకు కంప ముళ్ళులు ఉంటాయి కదా, ముళ్ళు అనేది అయితే కట్టుకున్నాడు.
ఇవన్నీ చెట్లే.
ఆ కంప తీసేసి మనం లొట్టు తీసుకొని కళ్ళు తాగడమే.
కోతులకు పట్టాలి బందోబస్తు చేసి.
కోతులు ఇళ్ళకు కూడా వస్తాయా? ఇంత గుబురు గుబురు ఉన్నాయిగా చెట్లు,
ఓ కోతికి అమ్మో వాటి చేతులేనా?
రే రేకంప అయితేనే బాగుంటుంది ఇక.
అంతేనా? కొన్నిసార్లు కంపలు కూడా పీకుతాయేమో.
సందు ఉంటే తీస్తాయి, సందు లేకుంటుంటే ఏంది కానీ
చూసిరు కదా, చెట్టు ఇంత చిన్నగా ఉన్నా కూడా దీనికైతే కళ్ళు అనేది అవుతుంది. ఇప్పుడు మనం ఆ కళ్ళుని టేస్ట్ చేద్దాం. ఇన్నే చెట్టు దగ్గర నింపుకొని కళ్ళు అయితే ఫ్రెష్ దొరుకుతుంది అనమాట ఇక్కడ. ఎందుకంటే చాలా చెట్లు ఉన్నాయి ఇక్కడ, కాకుండా ఇంకా బయట కూడా తాత అనేది కళ్ళు ఎక్కుతాడు అనమాట. సల్పి కళ్ళు మీకు వీడియో అయితే లాస్ట్లో చెప్తా చూడండి. ఇప్పుడైతే మనం అయితే కంప అయితే తీసుకున్నాం, మొత్తం ముళ్ళులు తీసుకొని డైరెక్ట్ లొట్టి తీసుకోవడం అనమాట. ఇక ఇది వచ్చేసి మనకు చెట్టు, ఇక ఇది చూడండి కళ్ళు ఇక్కడ నుంచి వస్తుంది.
నీరు
ఇది ఇక్కడ నుంచి వచ్చి ఇది ఏంది, ప్లాస్టిక్ బాటిల్, ఇది ప్లాస్టిక్ బాటిల్ అనేది ఇట్లా పెట్టుకొని ఇక డైరెక్ట్ లొట్టిలో పడుతుంది.
ప్లాస్టిక్ బాటిల్.
ఇప్పుడు చూడొచ్చు, మన లొట్టి నిండా అయింది కళ్ళు, చెట్టు గిత్తత్తున్నది, లొట్టి నిండా కళ్ళు అయింది.
ఇంకా
ఇప్పుడు నవీన్ తాగాలన్నమాట ఈ లొట్టి మొత్తం వచ్చేసి. ఇవాళ ఫస్ట్ వచ్చింది కాబట్టి లొట్టి తాగుతాడు, రేపటి నుంచి పని చేస్తాడు. ఇక
ఆకులు పట్టుకోండి.
ఇవాళ ఒక్కరోజు అయితే మనకు.
ఆకుతో తాగుదామా?
ఆకులతో అయితేనే మంచిగా ఉంటుంది. ఆకులే
ఫస్ట్ నవీన్కే.
ఏ నువ్వే నువ్వే ఏ
ఏ నువ్వు నువ్వు దా నువ్వు దా. నిన్ను తీసుకొచ్చిందే కల్లా. ఇంకో
ఒక్క ఆకు నాకు
ఆగకుండా లొట్టి తాగినావు అనుకో వెయ్యి రూపాయలు నీకు, వెయ్యి రూపాయలు ఇస్తా. ఛాలెంజ్ యాక్సెప్ట్ చేస్తావా?
ఏ నువ్వు
మెల్లగా చల్లగా ఉంటుందా? ఎట్లుంటుంది ఇప్పుడు?
చల్లగానే ఉంటుంది అయ్యా.
అంతేనా?
జల్లి పట్టాల, చలి లేకుండా.
చెత్త వస్తుందా? జాలి పట్టుకుందామా?
కానీ బాగుంది, చల్లగా ఉన్నది కళ్ళు.
ఇప్పుడు మనం కళ్ళు అనేది అయితే ఆకులనే తాగాలన్నమాట.
ఇంట్లో ఇంట్లో పోసిపోయినాయా?
ఇలా పోసి మనకు మంచిగా జాలితోని పోయి ఇక చెత్త రాకుండా ఆకుతో తాగితే కొంచెం మంచిగా స్పెషల్ అనేది ఉంటుంది కళ్ళుకు. చాలా మంది ప్లాస్టిక్ గ్లాసులు ప్రిఫర్ చేస్తారు అనమాట. అందుకనే ఆకు అనేది అయితే తీసుకోండి కళ్ళుకి. ఇది కాకుండా ఇంకా బొమ్మెడాకు, రాగి చెట్టు ఇవన్నీ ఉంటాయి కదా.
ఇప్పుడు మై పోయి
బొమ్మిడాకు, బొమ్మిడాకే శ్రేష్టు.
మనం టేస్ట్ చూద్దాం. స్వయంగా మనం చెట్టు దగ్గరకు వచ్చి తాగడం అనేది ఇది సిటీలో ఉన్న వాళ్ళకైతే దొరకదు ఇట్లా కళ్ళు. మనం పల్లెటూర్లు ఉంటాం కాబట్టి ఇలాంటి వైబ్ అనేది అయితే మనకు సెట్ అవుతుంది. మెల్లగా పోయి నాకు.
జగ్గు మొక్కలు తాగాలి నువ్వు. అంత తాగితే నీకు వెయ్యి రూపాయలు, లేకపోతే నువ్వు నాకు వెయ్యి రూపాయలు ఇవ్వాలి.
అబ్బా
మనోడైతే తెల్లారంగానైతే కూల్గా ఉండడం వల్ల తాగలేకపోయిండు.
మంచిగా చల్లగా ఉన్నది టేస్ట్ అయితే, కూల్ ఉన్నది, కొంచెం సప్ప చేదు లెక్క మంచిగా ఉన్నది. ఇప్పుడు మీరు అందరు ట్రై చేయరు.
ప్యూర్ కళ్ళు.
దా తాగు అందరు.
దా లింగం తాగుద్దా.
ఇక తాత కూడా లాగిస్తుంది ఇప్పుడే. ఇక కళ్ళు మాకు ఇచ్చినాక ఇక తాతను కూడా కొంచెం తాగమన్నాం. ఇక మనం మొత్తం తాగితే మనం బాగుండదు, తాత కష్టపడుతుంది కాబట్టి కొంచెం అన్నా కళ్ళు తాగాలి. ఇక నవీన్ ఆల్రెడీ డిచ్ అయ్యి వెనక పడిపోయింది. ఇగో
ఏ తాత కమ్ము.
కమ్మాయి మాకు లేకుండా ఏం లేదు, నువ్వు తాగాలి, కష్టపడ్డావు కాబట్టి.
దాని కళ్ళు ఎట్టుంటుంది చూద్దాం.
ఏది ఇంకోటి ఉందా?
ఇప్పు ఉన్నదా అది?
రెండు
ఇప్పుడు మనకు దీని పక్కనే ఇంకో చెట్టు ఉందన్నమాట. ఇంకో చెట్టు కూడా దాని టేస్ట్ ఎట్లుంటుందో అనేది చూద్దాం. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే చెట్టు చెట్టుకు ఆ టేస్ట్ అనేది అయితే రుచి అనేది అయితే మారుతుందని తాత చెప్తున్నాడు. ఇప్పుడు దీన్ని ఎట్లా టేస్ట్ ఉంటుందో ఒకసారి మనం టేస్ట్ అయితే చూద్దాం. ఫస్ట్ అయితే నవీన్కు కొంచెం కళ్ళలో అనుభవం ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే డైలీ కళ్ళు తాగుతాడు. సో ఒకసారి ముందుగానే ఆ టే టేస్ట్ చూసుకోవాలని అమ్మని వెంబడే ఆకు తెచ్చుకుంటా అంటాడు చూడు.
ఆకు తెచ్చుకుంటా. ఆకు
టేస్ట్ చూడు ఒకసారి. మనోడు రోజు తాగుతాడు అనమాట కళ్ళు, ఇక అందుకనే ఇలా కళ్ళు పట్టుకొచ్చిన.
జాలితోటి పోసాడు.
ముళ్ళు గుచ్చుకుంటాయి జాగ్రత్త.
దీంతో పోతాం,
ఇంతకుముందు ఒకసారి గుచ్చుకుంది, మొత్తం రక్తమండలం ఏమంటది.
దీంతో దీంతో పోస్తాం. గాలి ఇది కూడా మంచిగా ఉంటుంది.
డైరెక్ట్ జా
జాలి పెట్టు, చెత్త మంచిగా రాకుండా. అసలు ఇది చూడొచ్చు ఎట్లుందంటే మొత్తం గుబురు గుబురు ఒక అడవి లెక్క ఉన్నది ఈత వనం అనేది. మీరు చూడొచ్చు దగ్గర దగ్గర చెట్లు ఉన్నాయి, ఎండ అనేది కొడతలేదు, ఎండ కొంచెం ఎండ తగులుతుంది. ఇప్పుడు నేను మీకు చూపిస్తా చూడండి మొత్తం చుట్టూ, నా చుట్టూ ఎట్లుందో. ఇగో ఇది వచ్చేసి ఈత చెట్టు, చిన్న చిన్న
ఇది ఇది ఎట్లా
ఇది కూడా బాగుంది,
చెట్లు.
ఇంకా బాగుంటుంది దానికంటే ఇది
ఇగో ఇదంతా చూడొచ్చు. ఇగో వీళ్ళంతా మా గాయస్
ఇది బాగుంది.
ఆకెక్కడ పోయింది, పెద్దది నాదే ఉన్నట్టు మీద.
ఈ చెట్టు కంటే ఈ చెట్టు అయితే బాగుంది.
అందరు. ఇగో తాత ఈ ఈ చుట్టూ మొత్తం ఒక యాభై చెట్ల దాకా అయితే ఉంటాయని తాత చెప్తున్నాడు.
అది కొంచెం పెద్దదా. అది ఎవరిది మీద?
ఇవన్నీ
కొత్త
తాగు తాగు, దబ్బున దించువే.
ఇందాక నాన్నగా ఇది వచ్చేసి రెండో చెట్టు అన్నమాట. ఇది కొంచెం సప్పసేది ఉంది, అదొకటి కొంచెం పుల్లగా హార్డ్ అనేది అవుతున్నది అనమాట.
ఇది కొంచెం హార్డ్ ఉంది,
ఇక మన నవీన్ అంటుడు కొంచెం హార్డ్ ఉందని, ఇక నవీన్ అన్నట్టే ఇక మనం దానికి కూడా అంగీకరించాలి, లేకపోతే మళ్ళీ ఊరుకోడు.
హార్డ్ ఉన్నది. అది నీకు తెలియదు.
మనోడు అయితే స్టార్ట్ చేసిండు, తాతకే కళ్ళు దాపిస్తుండు, గౌడ అయిపోయిండు నవీన్. దాదు దంచుతాడు దంచుతాడు. ఇక మొత్తానికైతే మంచిగా ఫ్రీగా అయితే కూర్చున్నాం. ఇక రాక రాక నవీన్ మన ఫీల్డ్ దగ్గరికి వచ్చిండు హార్వెస్టర్ పోయి అని చెప్పేసి కదా ముందుగానే చెప్పిన. ఇక కళ్ళు అయితే తాగినాం, రెండు చెట్లు అయితే టేస్ట్ చూసినాం, ఇంకా కూడా ఉన్నాయి చెట్లు కానీ ఇక మనం తాగలేం, ఇప్పటికే చాలా జలుబు లేచింది అనమాట. ఇక తాత కూడా మంచిగా మాకు కళ్ళు దగ్గరుండి తీసుకొచ్చి ఇట్లుంటుంది మనవాడ మనవాడ అని తీసుకొచ్చి కళ్ళు అయితే తీపిచ్చిండు, తాగినాం, రెండు చెట్లు టేస్ట్ చేసినాం.
సహకరించాను.
ఇక మొత్తానికి నవీన్ అయితే కళ్ళు తాగిండు, రెండు చెట్లే తాగిండు. కిక్ ఎక్కిందా మరి?
గుమ్ము ఉన్నది బాణం.
పాట పాడతాడు ఇప్పుడు.
ఒక సాంగ్ వేసుకో.
ఎయ్యి నువ్వెయ్యి, నువ్వు వాడు.
నీ అందానికి బంధం చేశానొకనాడు, ఆ అందమే ఏమైంది చెప్పు. ఈ కోరస్ మాయను ఈనాడు.
బంధమాయను ఈనాడు అది.
ఓ
ఓ
ఓ గుమ్మైంది మా ఓ మాకైతే ఇవాళ అయితే గుమ్ము చేయించాడు మా ఓనర్ అయితే.
ఇక పాట మొత్తం పాడేటోడు సగానికే మర్చిపోతాడు కళ్ళు అయినాక.
అంటే కళ్ళు తాగి బాగా పాట పాడాడు మంచిగానే.
ఇప్పుడు మీ వీడియో వీడియో కొంచెం మధ్యలో ఆగిపోయింది అనమాట, గ్యాప్లో ఒక లొట్టి అయిపోయింది. ఆ లొట్టి తర్వాత ఇగో ఈ పాట పాడుతుండు.
ఇగో ఈ లొట్టు అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇక మనం అయితే పాట అయితే చక్కగా అయితే వస్తలేదు.
ఆ లొట్టి కథం చేసినాక పాట పాడుతా అన్నాడు, సగం పాడగానే అది వెళ్ళిపోతుంది, సగం కూడా పాడలేదు అసలు. ఇగో అట్లుంటది ఈత కళ్ళు తాగితే నిద్ర అనేది మస్తు అట్లుంటది.
ఫుల్ సాంగ్ పాడతాం మనం, కానీ గుమ్ము ఉన్నది పానం అంతా. ఇగో ఈయనే మా ఓనరు ఫ్రెండ్స్, ఇగో ఈయన మా ఓనర్ హార్వెస్టర్.
ఈయన హార్వెస్టర్, ఇన్ని రోజులు హార్వెస్టర్ పోయిన వాళ్ళం కదా, హార్వెస్టర్ మన అన్నదే ఇది.
ఆయన మా ఓనరు, ఆయన మా ఓనరు,
మన వాళ్ళకి మంచిగా ఎక్కింది ఇప్పుడు.
కళ్ళు గట్టి
హార్వెస్టర్ ఇన్ని రోజులు హార్వెస్టర్ పోయిండు అన్నాం కదా, హార్వెస్టర్ అది అన్నోళ్ళదే.
మా ఓనర్ ఆయన.
ఇక మన జేసీబీ. ఇక మొత్తానికి నవీన్ మన దగ్గరనే ఉంటుండు, అటు పోతుండు ఇటు వస్తుండు. ఇక మన
ఇద్దరు అన్నదమ్ములు వీళ్ళు.
ఉంచుకున్నాం ఉంచుకున్నాం.
ఈ- ఈ-
ఆ వర్క్ చేస్తాడు, ఆ సీజన్లో ఏమో మేము అట్లే ఉంచుకుర్రా అని మేము అనుకుంటున్నాం.
ఒక్కొక్క ఆ, ఆ,
ఇద్దరు అన్నదమ్ములు ఉంచుకుర్రా అని, పొత్తులు ఉంచుకుర్రా అని అనుకుంటున్నాం.
Work work
work
work మేము ఏదో అనుకుంటున్నాం, ఉంచుకున్నాం అంటే
మళ్ళీ ఒకసారి కళ్ళు మంచిగా తాగి బయటికి పోయి అంత ఈత వాళ్ళని చూపించి, సలిపి చెట్లు ఉన్నాయి కదా, సలిపి చెట్లను కూడా చూపించి వెళ్ళిపోదాం.
ఓకే డన్.
ఇది తాగుతావా? అది తాగుతావా? ఇది తాగుతావా? అది తాగుతావా?
అదే అదే తాగుతా నేను.
అదే అదే కాదు,
చూడొచ్చు ఇప్పుడైతే ఈత వనం మనం బయటికి అయితే వచ్చేసినాం అనమాట. ఇంతసేపు మొత్తం చల్లగా ఉండే, బయటికి రాగానే ఎండ అనేది అయితే తగులుతున్నది. ఇది వచ్చేసి దాదాపు వంద చెట్లు ఉంటాయని చెప్తున్నాడు. మధ్యలో ఒక తాడి చెట్టు ఉంది అనమాట. ఈ ఈత చెట్ల మధ్యలో ఒక తాడి చెట్టు.
ఇది బాగుంది.
ఇక మనకైతే అయితే మంచిగా ఉంది ప్లేసు. ఫ్రెండ్స్ చెప్పినా కదా లాస్ట్లో సల్పికలు చెప్తా అని చెప్పేసి, ఇదే అనమాట సలిపి చెట్లు అనమాట. ఈ సీడ్ వచ్చేసి తాత అయితే ఒరిస్సాలో తీసుకొచ్చిన అని చెప్తుండు. ఈ తెలుగు రాష్ట్రాల్లో అయితే మనకు దొరకదు అనమాట. ఈ కళ్ళు అనేది అయితే పొద్దుగాల ఆల్రెడీ ఏడు గంటలకు ఒడిచిండు, అంటే కిందికి దింపేసిండు అనమాట. సో ఇప్పుడు ఈ కళ్ళు చెట్టు గురించి ఫుల్ వీడియో చేయడానికి మీరు కామెంట్ అయితే చేయండి. ఒకటి ఫుల్ వీడియో అయితే ఫ్రెష్గా అయితే దీని మీద చేసేద్దాం, ఓకేనా?